రేపే మనకు అత్యంత శక్తివంతమైన ఏకాదశి మంగళవారంతో కలిసి వస్తుంది కాబట్టి చాలా అద్భుతమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున మర్చిపోకుండా తులసి మొక్క మొదట్లో ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలు, తలరాత మారిపోయి మీరు కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలను చూడడానికి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. అసలు మన తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మనకు కార్తీక మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని ఉన్నత ఏకాదశి అంటారు. మనకు నవంబర్ ఇరవై ఆరో తేదీన మంగళవారం నాడున ఉన్నత ఏకాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి చాలా పవిత్రమైనది. ఏకాదశి రోజున చేసే విష్ణు పూజలకు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఇంకా విష్ణుమూర్తిని ఈరోజు పూజించుకుంటే మనకున్న కుటుంబంపై కూడా సంపూర్ణ అనుగ్రహం ఉంటుంది. మన కుటుంబంలో శ్రేయస్సు, సంతోషం ఇవన్నీ కూడా వెల్లివిరుస్తాయని చెప్పవచ్చు. మన కష్టాలని కూడా పోయి మన కష్ట ఐశ్వర్యాలతో జీవిస్తామని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ పవిత్రమైన ఇక మాసంలో, ఈ పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఎలాంటి పూజను చేయాలి, ఏ దీపాన్ని పెట్టుకోవాలి, అలానే కాకుండా ఎలా పూజ చేసుకోవాలని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి. అలానే కాకుండా మనం ఏంటంటే ఈ రోజున విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కష్టాలన్నీ కూడా తీరిపోయి ధన ప్రాప్తి కలుగుతుంది. అలానే ఉన్నత ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే మీ కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. అష్టైశ్వర్యాలు మీకు సిద్ధిస్తాయన్నమాట. మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. ముందుగా మీరేంటంటే ఉదయాన్నే లేవటం, అలానే కాకుండా స్త్రీలు ఏంటంటే ఈరోజు తెల్లవారుజామున లేచి చన్నీటితో స్నానం చేసి ఇంట్లో ఏంటంటే ఇంకా ఇల్లును వాకిని శుభ్రం చేసుకొని, ఇంటిని శుభ్రం చేసుకొని నీటిలో పసుపు కుంకుమను కలిపేసి ఆ నీటిని ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఈరోజు ఏకాదశి కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి. ఇలా చేస్తే చాలా మంచిది. కుదిరితే బ్రహ్మముహూర్తంలో లేచేసి స్నాన కార్యక్రమాలు చేసుకొని పనులు చేసుకొని చక్కగా వెంకటేశ్వర స్వామిని పూజించుకోండి. కుదరకపోతే ఏంటంటే అంటే తెల్లవారుజామునే ఇలా కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఇంట్లో ఏంటంటే తొమ్మిదిలో పూజ చేసుకుంటే మంచి జరుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. వెంకటేశ్వర స్వామి పటానికి ఏంటంటే గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని మీకున్న అంటే ఇలా మీ దగ్గర ఉన్న ముత్యాలు కావచ్చు, లేదంటే నగలతో కావచ్చు, వెంకటేశ్వర స్వామిని చక్కగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అనమాట. ఈ రోజున మీరు పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా తులసి దళాలను వెంకటేశ్వర స్వామికి సమర్పించాలి. ఇలా తులసి మాలను సమర్పించిన వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీ జన్మ ధన్యమైపోతుంది. మీరు కోరిన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా తీరిపోతాయని చెప్పవచ్చు. ఇలా పటాన్ని అలంకరించుకున్న తర్వాత ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకుని పూజ ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందుగా ఏంటంటే గణపతిని పూజించుకోవాలి. పసుపతి గణపతిని తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకొని ప్రతిష్ఠించుకొని గణపతికి నమస్కారం చేసుకొని మనం ఏంటంటే ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి పిండి దీపాలు వెలిగించుకొని లేదంటే నార్మల్ దీపాలు పెట్టుకొని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని మనం ఏంటంటే పూజించుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు ఏంటంటే మీ స్తోమత తగ్గట్టుగా మీరు ఆవు నెయ్యితో కానీ లేదంటే నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయండి. ఈరోజు మనకి ఏకాదశి కాబట్టి పిండి దీపం పెడితే ఖచ్చితంగా మీ జీవితంలో మీకు తీరని కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక అనేది తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే మనకు కలుగుతాయని చెప్పవచ్చు. ఇలా ఆచరించుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు ఏంటంటే గులాబీ పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే డబ్బు కష్టాలు తీరిపోతాయి. అలానే ఎర్రటి పుష్పాలతో ఏంటంటే వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మన ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలానే కాకుండా బంతి పూలతో స్వామిని పూజిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. ఇలా ఏంటంటే మీ దగ్గర ఉండే పుష్పాలతో స్వామిని వారిని పూజించుకుంటే మాత్రం మీకు అంతా కూడా మంచి చేకూరుతుందని శాస్త్రం చెప్తుందనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకొని దీపం పెట్టుకుని చిన్న బెల్లం ముక్క కానీ కొంచెం పంచదార కానీ నైవేద్యంగా పెట్టేసుకొని సరిపోతుంది. ఆ తర్వాత గోవిందాయ నమః అనుకొని మనసులో ఒక రెండు సార్లు అనుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూడవచ్చు. ఈరోజు మన ఇంట్లో పూజ చేసుకొని ఇలాంటి నియమాలను ఆచరిస్తాం కదా, కాబట్టి తులసి కోట దగ్గర కూడా మీరు ఏంటంటే ఖచ్చితంగా నియమాలను ఆచరించుకుంటూ తులసి మొక్కకు ఈ విధంగా నీటిని సమర్పించాలి. తులసి మొక్క మొదట్లో ఇది పెట్టుకుంటే మీ సుడి తిరిగిపోతుంది, మీకు ఐశ్వర్యం లభిస్తుంది, తలరాత మారిపోతుంది, మీరు కోటీశ్వరులు అయిపోతారని మనకు శాస్త్రం చెప్తుందనమాట. కాబట్టి ఏంటంటే తులసి కోటను కూడా ఈరోజు మనం పూజించుకోవాలి. తులసి మొక్క లక్ష్మీదేవి రూపం కాబట్టి అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిది. మీరు ఏం చేయండి అంటే ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులో నీళ్ళని తీసుకొని నీళ్ళని తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దాంట్లో చీకటంత చిటికడంత కుంకుమ పసుపు అలానే కాకుండా అత్తరు లేదా రోజ్ వాటర్ లేదంటే రోజ్ పెటల్స్ ఉంటాయి కదా, అవి కూడా వాడుకోవచ్చు. ఆ నీటిలో వేసుకోవాలి. ఈ నీటిని సమర్పించేటప్పుడు ఓం లక్ష్మీదేవాయ నమః అనుకుంటూ నా లక్ష్మీదేవికి సమర్పిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మన జీవితంలో అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అఖండ ఐశ్వర్యం మనకు సిద్ధింపబడేలాగా చేస్తుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఇలా నీటిని సమర్పించండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే తులసి మొక్క మొదట్లో ఇది పెట్టుకోండి. ఇదేంటంటే తల సమస్యను తీర్చేస్తుంది, రుణ బాధలు తొలగిస్తుంది, అన్ని రకాలు కూడా మనకు కలిసి వచ్చేలాగా చేస్తుంది, ఐశ్వర్యాన్ని సిద్ధింపబడేలాగా చేస్తుంది. అలానండి రాగి రాగి కాయిన్ మీ దగ్గర ఉందనుకోండి, తీసుకొని చక్కగా శుభ్రం చేసుకొని తులసి మొక్క మొదట్లో పెట్టుకొని పూజించుకోండి. ఒకవేళ రాగి నాణ్యం లేకపోదనుకోండి ఐదు రూపాయల బిళ్ళ కూడా తీసుకోవచ్చు. ఐదు అనే సంఖ్య లక్ష్మీదేవికి ఇష్టం అనే కాకుండా ఐదు రూపాయల బిళ్ళ కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఐదు రూపాయల బిల్లని తీసుకొని మనకు అంతే ఫలితం వస్తుంది. కానీ రాగి అంటే నాణ్యం అనేది రాబడిని తెచ్చిపెడుతుంది, ఐశ్వర్యాన్ని పెంచుతుంది, ధన ద్వారాన్ని తెరిపిస్తుంది, డబ్బు నిరంతరం మన దగ్గర ఆడేలాగా చేస్తుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంచడానికి రాగి నాణ్యం అనేది బాగా ఉపయోగపడుతుంది. అందుకే మన పూర్వీకులు కావచ్చు, మునులు కావచ్చు, ఋషులు కావచ్చు, ఎప్పుడు కూడా వారితో పాటు ఒక రాగి నాణాన్ని పెట్టుకునేవారు. ఆ రాగి నాణ్యాన్ని ఎప్పుడే పూజించి వారి దగ్గర పెట్టుకోవడం జరిగేదనమాట. అలా చేసుకునేవారు కాబట్టి వారికి ఎప్పుడు కూడా డబ్బు అనేది వారి చేతిలో ఆడేది. ఎప్పుడు కూడా ఒకరి నుంచి కూడా ఒక రూపాయి కూడా అడిగి తీసుకునేవారు. ధనం లేక మనం అప్పు చేస్తున్నాం, డబ్బు లేక మనం ఏంటంటేనంటే వారిని అంటే అడిగి తీసుకుంటూ ఉంటాం, పైసలు అడిగి తిరిగి ఇస్తాం. కానీ అలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి, రాబడి పెంచడానికి, ధనం అనేది విపరీతంగా ఆకర్షించుకోవడానికి రాగి నాణెం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీ దగ్గర ఉంటే మీరేంటంటే ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. లేదండి అనుకుంటే ఐదు రూపాయల బిల్లుని తీసుకొని దాన్ని ఏంటంటే కొంచెం క్లీన్ చేసుకోండి, కడిగేసి నీళ్ళతో కడిగేసి చేతిలో పట్టుకొని దాని సమస్యలు రాకూడదు, డబ్బు నిరంతరం మా దగ్గర ఆడుతూ ఉండాలనేసి ఐదు రూపాయల బిల్లని తులసి మొక్క మొదట్లో ఏదైనా ఒక సైడ్కి మీరు పెట్టేసుకొని సరిపోతుంది. చిన్న తులసి మొక్క అయినా పర్వాలేదు, పెద్ద తులసి మొక్క అయినా పర్వాలేదండి. ఎక్కడ పెట్టుకున్నా కానీ ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇలా ఏంటంటే మీరు కనీసం ఒక గంట సేపు అయినా పెట్టుకోవాలి. అలా పెడితే లక్ష్మీదేవి యొక్క ఆకర్షణ శక్తి అనేది ఐదు రూపాయల బిళ్ళపై పడుతుంది. అలానే కాకుండా ఐదు రూపాయల బిళ్ళ కొంచెం శక్తివంతంగా మారుతుంది, కొంచెం పవిత్రంగా ఐదు రూపాయల బిళ్ళగా మారుతుంది. ఐదు రూపాయల బిల్లని మనం తీసి మనం కడగకూడదు, కడితే దానికి ఉన్న పవర్ అంతా కూడా తీరిపోతుంది. అలా కడగకుండా రాగి నాణెం కానీ లేదా ఐదు రూపాయల బిల్లని కానీ తీసుకొని మన దగ్గర పర్సనల్ పెట్టుకోవాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏంటంటే ఐదు రూపాయల బిల్లును మాత్రం ఖర్చు చేయకూడదు. అలానే రాగి నాణాన్ని పెట్టుకొని ఎవరికి చూపించకూడదు, ఎవరితో పంచుకోకూడదు. అలాంటప్పుడు ఏంటంటే డబ్బు మన దగ్గరికి రావడానికి, ధన ద్వారాలు తెరుచుకోవడానికి, నిరంతరం మన దగ్గర డబ్బు వాడడానికి, మనం అడిగిన వారు మనకు సమయానికి డబ్బు ఇవ్వడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి, మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా అష్టైశ్వర్యాలు కలిగేలాగా ఈ పరిహారాన్ని సిద్ధింప చేసుకోండి. ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. మనకేంటంటే కనుక తులసి చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. తులసి మొక్క అత్యంత శక్తి కలిగి ఉంటుందిగా భావిస్తూ ఉంటారు. ఇలా ఏకాదశి తిథుల్లో తులసి సమ్మను పూజించుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఏ ఇంట్లో అయితే గుబురుగా తులసమ్మ ఉంటూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం అయితే తులసి మొక్క ఏ ఇంట్లో ఉంటుందో అక్కడ దరిద్రాలు తక్కువగా ఉంటాయి. తులసి అంటే మొక్క ప్రతిదినం నీటిని సమర్పించిన, పూజ చేసుకున్న, లేదంటే నమస్కారం చేసుకున్న, ఇంట్లో నుంచి బయటకు ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు తులసి కోటలో నుంచి మట్టిని తీసుకొని అది కంఠం దగ్గర ధరించుకొని వెళ్ళినా మనకైతే అద్భుతమైన ఫలితాలు వస్తాయని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే ఇక్కడ విధి విధానాలు ఆచరించుకోవడం వలన మనకు లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు కూడా రావడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈరోజు ఏకాదశి మన కార్తీక మాసంలో వస్తుంది. కావున ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల అయితే ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. కానీ ఈ పరిహారం ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవి భూమిపై సంచరించే సమయం కాబట్టి ఈ సమయంలో మనం తులసి కోట దగ్గర మనం దీపం పెట్టిన, అగరబత్తులను వెలిగించుకున్న, అలానే పరిహారం చేసుకున్నా కానీ తప్పకుండా ఫలితం అయితే వస్తుందన్నమాట. ఆ ఫలితంతో మన సుడి తిరుగుతుందని చెప్పవచ్చు. ఒకవేళ లక్ష్మీదేవి అనుగ్రహం ఆ సమయానికి కలితే కనుక కోటీశ్వర్లం అయిపోతాం. ధనాన్ని ఏంటంటే మనం పెద్దలు కష్టపడకపోయిన ధనం ఏదో ఒక రూపంలో ధనం మన దగ్గరికి వస్తుంది.
చక్కగా ఉపయోగపడుతుంది. రేపు ఈ పరిహారం సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో చేసుకోండి, అద్భుతమైతే చూస్తారు. ఉదయం మేము చేసుకుంటాం కదండి అనుకుంటే కనుక ఉదయం మీరు తులసి కోట దగ్గర దీపం పెట్టుకోండి, దైవ దీపాలు వెలిగించుకోండి. సాయంత్రం మనం ఏంటంటే అగరబత్తులు వెలిగించేటప్పుడు ఈ రెండింటిని ఐదు రూపాయల పరిహారం కానీ రాగి నాణ్యం పరిహారం అనేది చేసుకోండి. మ్యాక్సిమం రాగి నాణ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. రాగి నాణ్యం తెచ్చుకొని రాగి నాణ్యం తెచ్చుకొని పరిహారం చేయండి. ఒకవేళ దొరకదు లేదు అనుకునే వారు మాత్రమే ఇలా ఏంటంటే రాగి మీరు ఈ యొక్క ఐదు రూపాయల బిల్లుతో పరిహారం చేసుకుని మంచి ఫలితం ఉంటుంది. ఇక తర్వాత వచ్చేసి ఇంకా చాలా వరకు కూడా ఉపయోగపడే పరిహారం ఇప్పుడు చెప్పే పరిహారం. ఈ పరిహారం ద్వారా మనకు మంచి మేలు చేకూరుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన సుడి తిరిగిపోతుంది, మనకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. దా చాలామందికి తెలిసి ఉండవచ్చు, కానీ తెలియని వారి కోసం ఇదేంటంటే ఎక్కువ అండి యంత్రాల కోసం మనము ఎక్కడెక్కడికో వెళ్ళి యంత్రాలు కట్టించుకుంటాం. మన శరీరం సహకరించినప్పుడు కావచ్చు, లేదంటే మనకు చాలా బాధ ఉన్నప్పుడు కావచ్చు, దానికి తోడు ఇంకోటి ఏంటంటే మనపై ఏదైనా చెడు ఆవహించినప్పుడు కావచ్చు, మన యంత్రాన్ని వేపించుకుంటుంటాం. యంత్రం అంటే మన తావీజ్ అంటారు, లేదా కాకపోతే యంత్రాలు అంటారు. యంత్రాలు ఎందుకు వేస్తామంటే కనుక చాలా వరకు కూడా మనం ఏదైనా నెగిటివ్ ఉన్నప్పుడు మనకు తెలియకుండా ఏదైనా గాలి ప్రవేశించినప్పుడు కావచ్చు, నకారాత్మక శక్తి ఉన్నప్పుడు కావచ్చు, మనం అంటే గిట్టని వారు మనపై చెడుపై రోగాలు కావచ్చు, లేదంటే మనం ఇలా ఏదైనా సరే సమస్యతో మనం ఇబ్బంది పడిపోయి బాధపడిపోయినప్పుడు చాలా వరకు కూడా హాస్పిటల్ తిరిగి తిరిగి అలసిపోయినప్పుడు అక్కడ చూయించుకొని చూయించుకొని ఇక్కడ చూయించుకొని ఏం చేయాలో అర్థం కాక మనం ఏం చేస్తామంటే యంత్రం వేయించుకుంటాం, యంత్రం కట్టించుకుంటుంటాం కదా. అలా కట్టించుకునే యంత్రంలో చాలా మంది ఏంటంటే తులసి వేళ్ళు ఉంటాయి కదా, ఇవి పరమ పవిత్రమైన తులసి వేళ్ళు. చాలా వరకు కూడా చాలామంది తెలియదు. తులసి వేళ్ళు అంటే అత్యంత శక్తిని కలిగి ఉంటాయి. తులసి వేళ్ళకు చాలా పవర్ ఉంటుందని చెప్తుంటారు. లక్ష్మీదేవి రూపం కాబట్టి అవి దైవానికి అంకితం చేయబడేవి కాబట్టి ఈ వేళ్ళు ఏంటంటే పవిత్రతను కలిగి ఉంటాయి. ఆ వేళ్ళు ఏంటంటే ఒకవేళ మీకు దొరికితే ఈరోజు ఏకాదశి రోజు కదా, ఈ అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, మీ చేతుల్లో ఏ చేసినా మీకు పెద్దగా అనుకూలంగా రావటం లేదు, తీవ్రమైన సమస్యలు వస్తున్నాయి, బాధపడుతున్నాయి అనుకున్న వారు ఏం చేయండి అంటే తులసి వేళ్ళు ఉంటే ఆ వేలాగైనా సరే స్వీకరించండి. గుబురుగా తులసమ్మ ఉంటే ఆ వేళ్ళు మనం నీళ్ళు పోయగానే బయటకు వస్తాయి. అలా వచ్చిన వేళ్ళు చివరిన ఒక రెండు మూడు తీసుకొని, ఎక్కువ అవసరం లేదు, అలా తీసేసుకున్న తర్వాత యంత్రాలు అనేవి మనకి ఉంటే కనుక షాప్లో దొరుకుతాయి. వెండి బంగారం అమ్ముతారు కదా, ఆ షాప్లలో యాభై రూపాయలు ఇలా ముప్పై రూపాయలు పెడితే మనకి యంత్రం దొరుకుతూ ఉంటుంది. దాని అదేంటంటే తెచ్చుకొని ఒక సైడ్ నుంచి గ్యాప్ అనేది ఓపెన్ అవుతుంది. దాన్ని తెచ్చేసుకున్న తర్వాత ఈ వేలు తీసుకొని వాటిని మంచిగా నీటితో శుభ్రం చేసేసి ఆకు మీద పెట్టుకోవాలి. తమలపాకు కానీ లేదంటే రావి ఆకు కానీ పెట్టుకోవాలి. వేళ్ళు కింద పెడితే దాని శక్తి తిరిగిపోతుంది. కాబట్టి ఏంటంటే రాకు మీద పెట్టి దాన్ని కొంచెం కుంకుమ పసుపు పోసేసి అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి, ఆరోగ్య ప్రాప్తి కలగాలని అనే కాకుండా మాకు మంచి ఫలితాలు రావాలి, మా శరీరం సహకరించాలి, మీకున్న సమస్య చెప్పుకొని ఆ తర్వాత ఆ యంత్రం ఏంటంటే పెట్టేయండి. రెండు మూడు తీసుకున్నాం కాబట్టి పవిత్రంగానే ఉంటాయండి. ప్రతి నిత్యం పూజలు అందుకున్న తులసమ్మ చాలా పవిత్రమైనది కాబట్టి వేళ్ళు కూడా చాలా శక్తివంతంగా పరిగణిస్తారు. కాబట్టి ఇలా తీసేసుకొని ఆ యంత్రంలో పెట్టేసి మళ్ళీ క్యాప్లో పెట్టేసుకొని ఆ తర్వాత ఎరుపు రంగు తాడుతో కానీ, అంటే నలుపు రంగు దారంతో కానీ, ఎరుపు రంగు దారంతో కానీ ఇలా మనం తాడు కట్ అనుకుంటాం, అది కూడా దొరుకుతూ ఉంటుంది. దాంట్లో ధరించేసి మన మెడలో ధరించుకోవాలి. ఇలా ధరించడం వల్ల చాలా అనారోగ్య సమస్యలు పోతాయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మనసులు తిరిగిపోతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అనేక రకాల బాగుంటుంది. చేతుల ద్వారా మనం చేసిన కలిసి రాదని బాధపడుతుంటాం కదా కొన్నిసార్లు, అలా కలిసి రావడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రయత్నించండి. ప్రయత్నిస్తే శివ ఫలితం పొందండి. మీ యొక్క జీవితాన్ని మార్చుకొని మీ జీవితంలోని కొన్ని రకాల ఇబ్బందులు తొలగించుకొని చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి రేపటికి ఏకాదశి కావున ఈ విధంగా ఆచరించుకోవడం వల్ల మీకు అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోయే అవకాశం కూడా ఉంటుంది. యంత్రాన్ని ధరించిన తర్వాత మీకు అర్థమైపోతుంది. యంత్రం ఏంటంటే ఖచ్చితంగా ఐదు నెలలు కానీ మూడు నెలలు కానీ పనిచేస్తుంది. ఆ తర్వాత పనిచేయదు, దాని పవర్ దిగిపోతుంది. తీసేసి ఎక్కడ పడితే అక్కడ కాకుండా ఏదైనా పారే నీటిలో కానీ చెట్టు మొదట్లో కానీ వేసేసుకొని ఆ తర్వాత మళ్ళీ కొత్త యంత్రం అనేది ఇలా మనం ఎంచుకోవాలి. ఇలా నలభై ఒక్క రోజులకు అది ఊడిపోవడం, లేదంటే కనుక మెడల నుంచి తెగిపోవడం అనేది జరుగుతుంది. అలా జరిగిన తిరిగి దాన్ని మళ్ళీ మనం వేసుకోకూడదు. దాన్ని తీసి పడేసి కొత్తది యాజ్ it ఈజ్గా ఎలా చేసుకున్నామో అలా చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలు చూసి మీరు ఆశ్చర్యపోతారని కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి రేపు చేసుకొని ఫలితం పొందండి, తిరిగి ఉండదు. ఈ వీడియో నచ్చిన